రీసెంట్గా జనరల్ హెల్త్ చెకప్ చేయించుకున్నారా? దాంట్లో వైటమిన్ D డెఫిషియన్సీ ఉందా? గూగుల్ చేస్తే వైటమిన్ D డెఫిషియన్సీ వల్ల క్యాన్సర్ రావచ్చు అని చదువుంటారు. చాలామంది పేషెంట్స్ ఈ మధ్య ఈ క్రాస్ కన్సల్టేషన్స్ ఎక్కువైపోయాయి అనమాట. అసలు యాక్చువల్లీ vitamin D deficiency వల్ల క్యాన్సర్ రిస్క్ ఉందా, ఉంటే ఎటువంటి క్యాన్సర్స్ వస్తాయి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. హాయ్, నేను Doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So vitamin D అన్నది బోన్ హెల్త్కి చాలా రోల్ ప్లే చేస్తుంది. చాలామంది వైటమిన్ D డెఫిషియన్సీ ఎక్కువ ఎండకు వెళ్ళకపోవడం, సన్ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల vitamin D deficiency urban population ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ వైటమిన్ D డెఫిషియన్సీ ఉన్న పేషెంట్స్కి విపరీతమైన బాడీ పెయిన్స్ రావటం, ఆస్టియోఆర్థరైటిస్ ఎక్కువగా రావటం, ఇవన్నీ మనకి చాలా ఏళ్ళ నుంచి తెలుసు. ఇంట్లో ఎవరిని అడిగినా వైటమిన్ D డెఫిషియన్సీ ఉంది అంటే బాడీ పెయిన్స్ వస్తాయి, బోన్ వీక్గా ఉంటుంది అని చెప్పి చెప్తారన్నమాట పెద్దవాళ్ళు. కానీ రీసెంట్గా వైటమిన్ D బాడీలో చాలా అదర్ ఆర్గన్ ఫంక్షన్కి ఇంపార్టెంట్ అని చెప్పి ఎవిడెన్స్ చెప్తుందన్నమాట. కార్డియోవాస్కులర్ హెల్త్ కావచ్చు, గట్ హెల్త్ కావచ్చు, అంతెందుకు క్యాన్సర్ రిస్క్ కూడా వైటమిన్ D డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా కొలాన్ క్యాన్సర్లో వైటమిన్ D డెఫిషియన్సీ వల్ల కొలాన్ క్యాన్సర్ రిస్క్ ఎక్కువగా ఉంది. కొలాన్ క్యాన్సర్ పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కూడా వైటమిన్ D డెఫిషియన్సీ ఉంటే వీళ్ళ అవుట్కమ్స్ కొంచెం బ్యాడ్గా ఉంటాయని చెప్పి ఎవిడెన్స్ ఇవాళ రోజున చెప్తుందన్నమాట. ఎందుకు ఇది అంటే వైటమిన్ D సంబంధించిన ఏదైతే ఎలిమెంట్స్ ఉంటాయో అది వైటమిన్ D రిసెప్టర్స్కి బైండ్ అవ్వటం, వైటమిన్ D రిసెప్టర్స్ కనుక కరెక్ట్గా యాక్టివేట్ అయితే క్యాన్సర్లో అపాప్టోసిస్ are cancer death ఇలాంటివి ప్రమోట్ చేస్తుంది అనమాట. ట్యూమర్ యాంజియోజెన్సిస్ ఆర్ ట్యూమర్కి వెళ్ళే బ్లడ్ సప్లైని రెగ్యులేట్ చేయడానికి ఇవన్నీ ఈ vitamin D vitamin D receptor చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయని ఎవిడెన్స్ చెప్తుంది అనమాట. డెఫిషియన్సీ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుందంటే ఈ vitamin D receptor related down regulation, apoptosis కావచ్చు, బ్లడ్ సప్లై రెగ్యులేట్ చేయడం కావచ్చు, ఇవన్నీ హ్యాంపర్ అవ్వటం, బాడీలో ఇన్ఫ్లమేటరీ మెకానిజమ్స్ ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళలో క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఎవిడెన్స్ చెప్తుంది. ఇది colon cancer, prostate cancer, breast క్యాన్సర్లో దీనికి ఆల్రెడీ ఇవాళ రోజున ఇనఫ్ ఎవిడెన్స్ ఉందన్నమాట. కానీ వైటమిన్ D ఒక్కదాని వల్లే క్యాన్సర్స్ వస్తాయని కాదు, వైటమిన్ D ఎడిక్వేట్ లెవెల్స్లో మనం మెయింటైన్ చేసుకోగలిగితే బోన్ హెల్త్తో పాటు మనం ఇలాంటి క్యాన్సర్ రిస్క్ తగ్గించుకునే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. So next time vitamin D deficiency కనుక మీకు ఉంటే, మీకు వైటమిన్ D ఏదైతే ప్రిస్క్రైబ్ చేస్తారో డాక్టర్స్, ఖచ్చితంగా అది ఆ స్కెడ్యూల్ పరంగా వాడండి. కొంచెం ఎర్లీ మార్నింగ్ టైంలో సన్ ఎక్స్పోజర్ బెటర్గా ఉండి మనం ఎక్కువ సన్ ఎక్స్పోజర్ వల్ల వైటమిన్ D తీసుకుంటే హెల్దీ న్యాచురల్ వేలో మన బాడీలో వైటమిన్ D లెవెల్స్ మెయింటైన్ అవ్వడం జరుగుతుందన్నమాట. Thank you.